హైదరాబాద్కి విపరీతమైన ప్రెజర్ ఉందండి. విపరీతంగా నార్త్ నుంచి మైగ్రేషన్స్ జరుగుతున్నాయి, ఇక్కడికి వలసలు జరుగుతున్నాయి. మీరు జాగ్రత్తగా గమనిస్తే హైదరాబాదులో మీరు ఏదన్నా ఒక చిన్న హోటల్కి వెళ్ళండి, అక్కడ పనిచేసేటువంటి వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళు లోకల్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారా లేకపోతే ఇంకేదైనా రాష్ట్రపు లోకల్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారా అనేది చూస్తే తొంభై శాతం మీకు లోకల్ లాంగ్వేజ్ మాట్లాడుతున్న వాళ్ళు ఎక్కడ కనిపించడం లేదు. చాలా పెట్రోల్ బంక్స్కి వెళ్ళండి, పెట్రోల్ బంకుల్లో కావచ్చు, కన్స్ట్రక్షన్ ఏరియాలో కావచ్చు, మీకు టోటల్ లేబర్ అక్కడ నుంచి మైగ్రేట్ అయ్యి వచ్చేస్తున్నారు. చీప్ లేబర్ దొరుకుతోంది, లోకల్ లేబర్ చాలా సఫర్ అవుతోంది. ఇది ఒక ఇష్యూ నడుస్తోంది ఆల్రెడీ. వలసలు పెరిగిపోతున్నాయి. ఈ వలసవాదుల్ని ఎలా కంట్రోల్ చేయాలి, వలసల్ని ఎలా కంట్రోల్ చేయాలి, నేటివ్ లేబర్ని ఎలా కాపాడుకోవాలి అనేది ప్రభుత్వాల ముందున్నటువంటి సవాలు. ఇది కింది స్థాయిలో. పై స్థాయిలో కూడా విపరీతంగా మైగ్రేషన్స్ ఉన్నాయి, విపరీతంగా వలసలు ఉన్నాయి. ఈ ప్రెజర్ ఈ ప్రెజర్ ఇప్పుడు అన్ని వ్యాపారాలతో పాటు రియల్ ఎస్టేట్కి వరంగా పరిణమించినటువంటి సందర్భం. మీరు అపార్ట్మెంట్లు కడుతున్నారు, అమ్ముడుపోతున్నాయి బాగానే. ఎవరు కొంటున్నారు వీటన్నిటినీ అంటే కేవలం నేటివ్ హైదరాబాదీ పీపుల్ మాత్రమే కాదు, దీనికి ఉన్నటువంటి కాస్మోపాలిటన్ స్ట్రక్చర్ నుంచి ఇక్కడికి అట్రాక్ట్ అవుతున్నటువంటి, దేశం నలుమూలల నుంచి ఇక్కడికి అట్రాక్ట్ అవుతున్నటువంటి పీపుల్ ఎవరైతే ఉన్నారో వివిధ వృత్తుల్లోకి వస్తున్నారు, వీళ్ళు కొంటున్నారు. అలాగే ఇక్కడ రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తోంది కూడా నేటివ్ పీపుల్ కాదు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు కాదు, బయట నుంచి వస్తున్నటువంటి జనాలే, వలస వస్తున్నటువంటి ప్రజలే, మైగ్రేట్ అయ్యి వస్తున్నటువంటి వాళ్ళే ఎక్కువ శాతం రియల్ ఎస్టేట్లో కూడా ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఈ సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. వంద కిలోమీటర్లు కాదండి, ఇంకొంచెం విస్తరించే పరిస్థితే కనిపిస్తోంది. నారాయణ్ ఖేడ్ వరకు వెళ్ళిందా? నారాయణ్ ఖేడ్ తాలూకా వెంచర్లు కూడా హైదరాబాద్లో అమ్ముతున్నారు. ఎందుకు అమ్ముతున్నారు అంటే యాదగిరి గుట్ట అనేది ఒక మార్జిన్ అనుకునేవారు, అది దాటి వెళ్ళారు. ఇప్పుడు అది దాటారు. నిజానికి ఆ రోజున ఒక ఐదేళ్ల క్రితం, కరోనాకి ముందు, కరోనా కంటే ముందు మనం అనుకుంటున్నటువంటి శివారు ప్రాంతం, లేకపోతే రియల్ ఎస్టేట్ పరంగా చివరి ప్రాంతం అనుకున్న యాదగిరి గుట్ట, అక్కడ అప్పటి రేట్లతో పోలిస్తే ఇప్పుడు మూడింతలు పెరిగినాయి. మూడు నుంచి నాలుగింతలు పెరిగి కూడా అమ్ముతున్నారు. నడుస్తోంది బిజినెస్, కొంటున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నారు? నిజానికి హైదరాబాదులో ప్రస్తుతం ఒక అద్దె ఇల్లు సంపాదించడం కూడా చాలా జటిలంగా మారిపోయినటువంటి ఒక విచిత్రమైన పరిస్థితి గమనించాలి.
ఏపీ నుంచి కూడా విపరీతంగా వలసలు ఉన్నాయి. మీరు ఏ రాష్ట్రంలోకైనా వెళ్ళి అక్కడ గ్యాస్ సిలిండర్లు ఎక్కడికి ట్రాన్స్ఫర్ అవుతున్నాయి అనేది కనుక చూస్తే హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అవుతున్నాయి అనే విషయం చాలా స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి మైగ్రేషన్స్ పెరిగిపోతున్నాయి. యూనిట్లు అంటే ఇళ్ళ డిమాండ్ చాలా ఉంది, ఇళ్ళ డిమాండ్ ఉంది. దీని ప్రకారమే ఇక్కడ రియల్ ఎస్టేట్ పెరుగుతోంది. ఇది దీన్ని ప్రో యాక్టివిటీ, ప్రో మార్కెట్ యాక్టివిటీగానే గవర్నమెంట్ చూస్తోంది చూస్తోంది ఆ మేరకు సహకరించడం ద్వారా తాను ఏ మేరకు లబ్ధి పొందాలి అనేటువంటి ప్రోగ్రామే గవర్నమెంట్ డిజైన్ చేస్తోంది. కాబట్టి ప్రభుత్వం వైపు నుంచి కానీ కస్టమర్ల వైపు నుంచి కానీ రియల్ ఎస్టేట్ వ్యాపారానికి ఇబ్బంది లేదు. నిజానికి ఇది పాడి ఆవు లాంటి వ్యాపారం. గతంలో ఎన్నడూ లేనంత ప్రెజర్ రియల్ ఎస్టేట్ మీద ఉంది ఇప్పుడు.